Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy sarees and daily wear sarees. Same name మీద మనకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది. ఈ రోజు మనం చూసే సారీస్ వచ్చేసి మంగళగిరి జార్జెట్ సారీస్. మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ త్రీ నెంబర్స్ ఇచ్చాం కదా, త్రీ నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. నిన్న అయితే మాత్రం మనకి ఫైవ్ సిక్స్ నెంబర్ ఉంది కదా, లాస్ట్లో ఫైవ్ సిక్స్ ఉంది త్రీ నెంబర్స్లో. అది అయితే చాలా అంటే చాలా ప్రాబ్లం వచ్చిందండి. ఆ స్టేటస్ పోలేదు, అలాగే మనం రిప్లై ఇస్తుంటే రిప్లై పోలేదు. అప్పుడు మనం మళ్ళీ వెబ్ వెబ్ దానికి కనెక్ట్ చేసుకుని చేయాల్సి వచ్చింది అనమాట. అందుకని మీకు పార్సల్ ఫోటో కూడా ఈ రోజు మార్నింగ్ పెట్టాల్సి వచ్చింది. సో మొత్తానికైతే క్లియర్ అయ్యింది. ప్రజెంట్ అయితే మాత్రం కొంచెం ఏదో ప్రాబ్లం ఉన్నట్టుంది, ఎందుకంటే ఎక్కువ కాంటాక్ట్స్ ఉన్నాయి కదా సిస్టర్స్, హ్యాంగ్ అయిపోతుంది దాంట్లో మనకి. ఓకే, ఈ రోజు మనం మంగళగిరి జార్జెట్స్ లో కలర్ఫుల్ సిక్స్ కలర్స్ చూపిస్తాను. సిక్స్ కలర్స్ కూడా నేను కట్టుకుని చూపిస్తాను. అట్ the same time ఈ స్నాప్స్ మీరు చూడాలి, ఈ పిక్స్ అంటే కనుక మా స్టేటస్ ఉంది కదా, త్రీ నెంబర్స్ అయితే యాడ్ చేసి పెట్టుకోండి. కానీ మీరు ఏ స్టేటస్ లో చూస్తారో ఆ స్టేటస్ కి కనెక్ట్ అయిపోండి, ఓకేనా? త్రీ నెంబర్స్ యాడ్ చేసి పెట్టుకోండి. అప్పుడు ఒకవేళ ఇన్ కేస్ ఒక నెంబర్ ఏదైనా ప్రాబ్లం ఇచ్చినా ఇంకొక నెంబర్లో మీరు చూడడానికి ఛాన్స్ ఉంటుంది. కానీ మీరు ఏ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవుతారో అదే నెంబర్కి Google Pay, PhonePe and Paytm చేస్తే కనుక మాకు ఈజీగా ఉంటుంది. అంటే ఒక నెంబర్కి అమౌంట్ పే చేసి ఇంకొక నెంబర్లో కాంటాక్ట్ అయ్యారనుకోండి, ఈ నెంబర్ అకౌంట్లో మేము చూసుకుంటూ ఉంటాం, ఆ నెం ఆ అమౌంట్ ఇక్కడ రాదు, మళ్ళీ అది కొంచెం ల్యాక్ అవుతూ ఉంటుంది. సో అలా కాకుండా మా త్రీ నెంబర్స్ యాడ్ చేసుకోండి, కానీ మీరు ఏదైనా ఒక నెంబర్కి కాంటాక్ట్ అయితే బాగుంటుంది. ఫస్ట్ ప్రతి సారీకి సిస్టర్స్ మేము నంబర్స్ ఇస్తాం. నెంబర్ ప్రకారం మీరు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు ఏ సారీ కావాలో ఆ కలర్ నెంబర్తో సహా తీసుకోండి. మా వాట్సాప్ నెంబర్స్కి పంపించండి. పంపించి ఇది ఈ సారీ ఉంటే కనుక అమౌంట్ పే చేస్తాము అని మెన్షన్ చేయండి. మెన్షన్ చేస్తే కనుక వాళ్ళకు కూడా ఈజీగా ఉంటుంది. ఒకవేళ ఇవి కంపల్సరీ వీళ్ళు పే చేస్తారు అని ఒక ఐడియాతో వాళ్ళు ఆ శారీ తీసి పక్కన పెట్టేసి మీకు పే చేయమని చెప్తారు, పే చేయండి అని చెప్తారు. స్కానర్ కూడా పంపిస్తారు. Google Pay, PhonePe and Paytm కూడా వర్క్ చేస్తుంది స్కానర్కి అయితే. అదే మీరు నార్మల్ నంబర్కి అనుకోండి, ఓన్లీ గూగుల్ పే మాత్రమే వర్క్ చేస్తుంది, ఇంకా పేటిఎం కానీ ఫోన్పే కానీ వర్క్ చేయవు. ఈ సారీ వచ్చేసి మనకి చూడండి, టూ సైడ్స్ కూడా జరీ వీవింగ్ బోర్డర్స్ ఇచ్చారు. మొత్తం two sides, one side small size border ఉంటుంది, one side big size border ఉంటుంది. కలర్ చాయిస్ ఉంటుంది. మీరు ఇది ఫస్ట్ టైం డ్రై వాషా లేదా అనేది మీకు శారీ వచ్చిన తర్వాత మీకు అర్థమైపోతుంది. లేదు అంటే సపరేట్గా ఒక్కసారి మాత్రం సపరేట్గా వాష్ చేసుకోండి. ఇవన్నీ కూడా మనకి మంగళగిరి జార్జెట్స్లో డైయింగ్ స్టైల్ ఉంటాయి అన్నమాట. ఈ జార్జెట్ అంటే రెగ్యులర్గా మనం చూసి total soft and falling georgette లాగా ఉండదు. లహరియా జార్జెట్ ఐడియా ఉంది కదా, ఆ టైప్ నేతలో ఉంటది ఇది. ఓకే చూడండి, బ్యాక్గ్రౌండ్ లో అంతా కూడా గ్రీన్ కలర్ కి, డార్క్ గ్రీన్ కలర్ కి చెక్స్ లాగా ఇచ్చారు. సన్నటి గడి ఉంటది, మీకు దగ్గరగా చూపిస్తాను. సన్నటి గడి ఉంటది, దాంతో పాటు దాని మీద మనకి లైట్ గ్రీన్ కలర్ తో ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చారు. ఇది మనకి పళ్ళు. ఒకసారి అనేది మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తే రెండోసారికి ఆ, మనము అంతగా ఎక్కువ మనం క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. అందుకోసం అని చెప్పేసి ఫస్ట్ సారి మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసిన. బోర్డర్స్ అయితే మాత్రం సేమ్ యాజ్ బోర్డర్స్ కంటిన్యూ చేసేసారు. అలాగే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. బ్లౌజ్ అనేది ఇలా కొంచెం లైట్ కలర్ ప్లెయిన్ కలర్స్ లాగా ఇచ్చారనమాట. అలాగే ఆఫ్టర్నూన్ సెక్షన్ లో మనం daily wear georgette, Akira georgette మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. ఈ మధ్య కాలంలో మనకి అకీరా జార్జెట్ అనేది అసలు దొరకట్లేదు. సో అందుకోసమని నేను డైలీ వేర్ జార్జెట్ శారీస్ కూడా మీకు పెట్టట్లేదు కదా. ఇప్పుడు ఈ రోజు మధ్యాహ్నం వన్ తర్వాత కానీ టూ తర్వాత కానీ డైలీ వేర్ జార్జెట్స్ కూడా నేను వీడియో పెడతాను, అది కూడా చూడండి. చక్కగా మీకు రెగ్యులర్ వేర్ కి సంబంధించిన శారీస్ కూడా మీరు తీసుకోవచ్చు అనమాట. అకీరా జార్జెట్ లో ఫుల్ కలెక్షన్ వచ్చేసింది. సింగిల్ కలర్ కాంబినేషన్ కానీ కలర్ చార్ట్ కానీ చాలా మంచి కలర్స్ వచ్చేసాయి. అది కూడా వీడియో చేసి పెడతాను, ఈ రోజే పెడతాను చూడండి. ఓకే, ఈ సారీ అయిపోయింది కదా, నేను నెక్స్ట్ ఇంకొక సారీ చూపిస్తాను. సారీ నెంబర్ టూ, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు. ఇది కూడా అండి మనకి కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్ లో సేమ్ డిజైనింగ్ లో వచ్చిందనమాట. జస్ట్ కలర్ మాత్రమే మనకి చేంజ్ ఉంటుంది. ఇది మనకి పళ్ళు పార్ట్ అనేది ఇలా ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ సారీకి ఇట్లా. వీటికి సంబంధించిన స్నాప్స్ అన్ని కూడా మా స్టేటస్ లో ఉంటాయి, మీరు చూడొచ్చు. ఒకసారి నేను బ్యాక్ వెళ్ళి చూపిస్తాను. టోటల్ గా శారీ లుక్ వైజ్ మీకు కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. టోటల్ శారీ లుక్ మీకు ఈ స్టైల్లో ఉంటుంది. నెంబర్ త్రీ అండి, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. చూడండి ఒకసారి టోటల్ గా శారీ లుక్ ఎలా ఉంటుంది కట్టుకుంటే, ఫుల్ శారీ ఎంత అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. శారీ నెంబర్ వచ్చేసి త్రీ నెంబర్. స్క్రీన్ షాట్ మాత్రం ఇలా ఉన్నప్పుడే తీయండి. చక్కగా నడవడానికి కూడా చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది సిస్టర్స్, మనకి మంచిగా కనిపిస్తుంది. శారీలో మనకి ఇది పళ్ళు పార్ట్ అనమాట. పళ్ళు అనేది ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు, చాలా మంచిగా వచ్చింది. అలాగే టోటల్ శారీ లుక్ వైజ్ ఇది. దీంట్లో మనకి ఒకవేళ ఇన్ కేసు స్టెప్స్ కనుక పెట్టుకుంటే లుక్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది శారీ కూడా. ఫాలింగ్ ఫ్యాబ్రిక్ కాబట్టి మీకు ఎట్లా అంటే ఇలా నిలబడే టైప్ కాదు కాబట్టి మీరు ఒకవేళ ఇన్ కేస్ కొంచెం బొద్దుగా ఉన్నా కూడా చాలా మంచిగా కనిపిస్తుంది. అంటే స్లిమ్ గా కనిపించడానికి ఈ శారీస్ కి ఛాన్స్ ఉంది. ఈ శారీస్ లో బ్లౌజ్ మాత్రం మనకి సేమ్ అండి. శారీ కలర్ ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్ లో సెల్ఫ్ ప్రింట్ అనేది ఇలా ఇచ్చారు. కనిపించి కనిపించినట్టుగా ఉంది, కానీ బ్యాక్గ్రౌండ్ లో చెక్స్ మాత్రం సేమ్ శారీ అంతా కూడా ఆల్ ఓవర్ వచ్చాయి అనమాట. శారీ మీకు టోటల్ గా లుక్ వైజ్ ఇది. ఇంకొక శారీ కూడా నేను మీకు కట్టుకుని చూపిస్తాను. టోటల్ గా మనకి ఇందులో ఉన్న కలర్స్ వచ్చేసి సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ ఇంకో శారీ చూద్దాం. శారీ నెంబర్ ఫోర్, నంబర్ తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. శారీ చూడండి, ఇది మనకి సంపంగి yellow colour combination sari and mehndi green colour లో లైట్ కలర్ కూడా వస్తుంది అనమాట, ఇదే colour. Okay, sari number four, number తో సహా స్క్రీన్ షాట్ మాత్రం కంపల్సరీ కావాలి. లేదు అంటే మా పిల్లలు ఒకసారి ప్లేస్ లో ఇంకొకసారి కూడా పెట్టి పంపిస్తారు. గ్రీన్ అని రాసుకుంటారు, అది ఏ గ్రీనో కూడా మనకి అర్థం కాదనమాట. ఆ గ్రీన్ కలర్ ఏదో ఒకటి పంపించేస్తారు. సో మీరు నంబర్తో సహా పెడితే కనుక మాకు ఈజీగా ఉంటుంది. చూడండి శారీ అంతా ఓవరాల్ గా కట్టుకుంటే లుక్ ఎలా ఉంది అనేది మీకు అర్థమవుతుంది. చిన్న చిన్న అకేషన్స్ కి, అలాగే మనం షాపింగ్స్కి వెళ్ళేటప్పుడు కానీ ఆఫీస్ పర్పస్ కానీ ఎక్కడికైనా మనం వెళ్తూ ఉంటాం కదా, అలాంటి టైంలో ఈ శారీస్ కట్టుకుంటే కనుక మనకి నిండుగా మంచిగా అయితే కనిపిస్తుంది, రెగ్యులర్ గా ఉండే డైలీ వేర్ జార్జెట్స్ కాకుండా. అలాగే అకిరా జార్జెట్స్ కూడా వచ్చేసాయండి. ఆ వీడియో కూడా ఈ రోజు నేను అప్లోడ్ చేస్తాను. మీకు నచ్చితే కనుక అవి కూడా ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఓకేనా? శారీ మొత్తం ఓవరాల్ గా చూసుకోండి. నేను ఇప్పుడు మీకు దగ్గరగా వచ్చి శారీ క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పైన ఒక చిన్న బోర్డర్, సెకండ్ వైపు ఇంకొక చిన్న బోర్డర్. ఇలా శారీ కట్టుకుంటే మాత్రం చూడండి ఎంత మంచిగా అయితే కనిపిస్తుందో. అసలు స్టిఫ్నెస్ అనేది ఉండదు ఈ శారీలో.
ఇది మనకి మంగళగిరి జార్జెట్ అంటే రెగ్యులర్ గా చూసే జార్జెట్స్ కి దీనికి కొంచెం తేడా అయితే ఉంటుంది. లహరియా జార్జెట్ మీకు ఐడియా ఉంటుంది కదా, క్లాత్ ఎలా ఉంటుందో అదే టైప్ లో ఉంటుంది అనమాట. ఇది మనకి పళ్ళు పార్ట్, పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. దీనికి బ్లౌజ్ ఈ స్టైల్లో ఇలా వచ్చింది. క్లాసీగా ఉంటాయండి కలర్స్ అన్ని కూడా. దీంట్లో ఇంకా ఒక టూ కలర్స్ ఉన్నాయి, ఆ కలర్స్ కూడా నేను కట్టుకుని మీకు చూపించేస్తాను. శారీ నెంబర్ ఫైవ్ అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి మనకి శారీ మొత్తం కూడా చాలా మంచిగా కనిపిస్తుంది. ఈజీగా మనం క్యారీ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. పైన ఒక చిన్న gold colour border and second వైపు ఒక కొంచెం బిగ్ సైజ్, అంటే పైన బోర్డర్ కన్నా కూడా బిగ్ సైజ్. శారీ కట్టుకుంటే మీకు స్టెప్స్ పెట్టుకుంటే లుక్ వచ్చేసరికి ఇలా ఉంటుంది, మంచిగా కనిపిస్తుంది. ఇది రాణి పింక్ కలర్ కాంబినేషన్ శారీ అన్నమాట. ఇది మనకి పళ్ళు పార్ట్, పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. శారీ క్లాత్ మాత్రం మనకి జార్జెట్ మెటీరియల్. ఇది మంగళగిరి జార్జెట్. ఇంతకు ముందు కూడా మనం సేల్ చేసాం, దాంట్లోనే డిజైన్ చేంజ్ లో అనమాట. కలర్స్ కూడా మనకి సిక్స్ కలర్స్ వచ్చాయి, క్వాంటిటీ కూడా ఉన్నాయండి. ఒక్కొక్క కలర్ మనకి ట్వంటీ ఫైవ్ శారీస్ ఉన్నాయి, ట్వంటీ ఫైవ్ సెట్స్ అనమాట. అంటే ఒక్కొక్క కలర్ ట్వంటీ ఫైవ్ శారీస్ అంటే మనకి ట్వంటీ ఫైవ్ సెట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. చక్కగా ఆర్డర్ చేసుకోండి. అలాగే ఇది వచ్చేసి మనకి blouse, Google Pay, PhonePe and Paytm ఉంటుంది. మీకు స్కానర్ పంపిస్తారు. అలాగే ప్రాసెస్ ఏంటి అంటే నేను నంబర్ చూపిస్తున్నాను కదా అండి, నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని మెన్షన్ చేసిన వాళ్ళకి మాత్రమే మేము సారీ పక్కన పెడుతున్నాం. నార్మల్గా అవైలబుల్ ఉందా అని అడిగే వాళ్ళ కోసం మేము పెట్టట్లేదు అండి, ఎందుకంటే వాళ్ళు తీసుకుంటారో లేదో తెలియదు కాబట్టి మళ్ళీ అది పక్కన పెట్టేసామనుకో ఇంకొక సిస్టర్ అడిగితే కనుక మనం ఇవ్వలేకపోతున్నాం, అందుకోసమని. అలాగే పే చేస్తాం పక్కన పెట్టండి అని చెప్పిన వాళ్ళు కూడా ఫైవ్ మినిట్స్ తర్వాత కూడా పే చేయకపోతే కనుక అది కూడా మేము ఎవరికైనా అడిగితే ఇచ్చేస్తున్నాం. ఓకే, అంటే ఒక ఒక ఐదు నిమిషాలు అయితే మేము హోల్డ్ చేసి పెట్టగలం, కానీ అంతకన్నా ఎక్కువ టైం అయితే హోల్డ్ చేయడానికి ఛాన్స్ లేదు. లాస్ట్ అండ్ ఫైనల్ మీ అందరికీ బాగా ఇష్టమైన కలర్, ఆ కలర్ కూడా నేను కట్టుకుని మీకు చక్కగా చూపించేస్తాను. శారీ నెంబర్ సిక్స్, ఇది అందరికీ ఇష్టమైన కలర్ అండి. ఒక ఆరు నెలల నుంచి ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ బాగా హల్చల్ చేస్తుంది అనమాట. ఈ కలర్ గురించి చెప్తున్నా. నాకైతే ఈ కలర్ మీద టోటల్గా బోర్ కూడా కొట్టేసింది శారీ నెంబర్ సిక్స్. కానీ ఆల్రెడీ నాకు ఒక టూ ఓ త్రీ ఓ శారీస్ ఉన్నాయి ఈ కలర్, అందుకని నాకు బోర్ కొట్టింది. చూడండి, పైన బోర్డర్ అండ్ సెకండ్ వైపు బోర్డర్ మనకి కొంచెం వేరియేషన్ ఇచ్చారు, అంటే సైజెస్ లో వేరియేషన్ ఇచ్చారు. శారీ మిడిల్ పార్ట్ అంతా చెక్స్ బ్యాక్గ్రౌండ్ అనేది మనకి ఈ కలర్ లో బాగా కనిపిస్తుంది సిస్టర్స్, ఎందుకంటే ఇది కొంచెం డార్క్ ఉంది కాబట్టి గోల్డ్ కలర్ మంచిగా కనిపిస్తుంది. టూ సైడ్స్ బోర్డర్ ఇలా స్టెప్స్ కనుక పెట్టుకుంటే మనకి ఇక్కడ ఇంత కంఫర్టబుల్ గా ఉంటది అనమాట, మంచిగా వచ్చింది. కింద కూడా కుచ్చిళ్ళు కూడా మంచిగానే ఇచ్చేసారు. ఇది పళ్ళు పార్ట్, పళ్ళు అనేది ఇలా ఉంది. దీనికి బ్లౌజ్ సెల్ఫ్ కలర్, With checks type of background లో ఉంటుంది. అలాగే ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్ లో కూడా కొత్త కలెక్షన్ పెడుతున్నాం, అక్కడ కూడా ఫాలో అవ్వండి. త్రీ నెంబర్స్ ఉన్నాయి కదా, త్రీ నెంబర్స్ ని అయితే మాత్రం యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఎప్పుడు ఏ నెంబర్ ప్రాబ్లం వస్తుందో అర్థం కావట్లేదు. తర్వాత మీరు మనీ పే చేసి రెస్పాండ్ అవ్వట్లేదు రెస్పాండ్ అవ్వట్లేదు అన్నారు అనుకో, ఏం చేయలేము. ఎందుకంటే దాంట్లోంచి మెసేజెస్ వెళ్ళినప్పుడు ప్రాబ్లమే కదా. సో త్రీ నెంబర్స్ అయితే యాడ్ చేసి పెట్టుకోండి. మీరు దేంట్లో అయితే స్టేటస్ చూస్తారో దానికే వెంటనే కనెక్ట్ అయిపోవచ్చు. ఓకేనా? చక్కగా ఆ వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా. ఈ సారీస్ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. అంతేకాకుండా నెక్స్ట్ నేను జార్జెట్ ఒకసారి ఒకసారి అది ఇవ్వమ్మ ఏదైనా. ఆ జార్జెట్ మెటీరియల్లో మనకి అకీరా జార్జెట్ ఐడియా ఉంది కదా మీ అందరికీ, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఫోర్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్లో ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. అది కూడా చూసి మీకు ఏమైనా దాంట్లో కూడా సారీస్ నచ్చితే కనుక ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఓకేనా? ఒకసారి ఆ శారీ చూపిస్తాం. అకీరా అండ్ వెనిలా మనం ఈ రెండు బ్రాండ్స్ మాత్రమే తీసుకొస్తాము. ఇది వచ్చేసరికి వెనిలా బ్రాండ్లో వచ్చిందనమాట. కనిపిస్తుంది కదా అకీరా అండ్ వెనిలా. మనకి అకీరా కూడా స్టాక్ ఫుల్ స్టాక్ వస్తుంది. ఈ రోజు ఈవినింగ్కి ఆ స్టాక్ కూడా వస్తుంది. ఆ వాటిల్లో కూడా మీకు మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్ వచ్చాయి కాబట్టి డైలీ వేర్ జార్జెట్స్కి సంబంధించి కూడా మనం వీడియోస్ ఇంకా రెగ్యులర్గా చేద్దాము. కాకపోతే ఈ ఛానల్లో వచ్చేసరికి, అన్షు టఫీ ఛానల్లో వచ్చేసరికి చక్కగా మనకి party wear collections and one thousand below, thousand above saris మనం ఇక్కడ చూద్దాం. కానీ డైలీ వేర్ జార్జెట్లో మేము పెడతాము ఆ వీడియోస్, సారీ ఆ ఛానల్ ఉంది కదా, దాంట్లో కూడా పెడతాము. అందులో మీరు చక్కగా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీకు అందులో నుంచి కూడా వీడియోస్ అనేది చూడడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకే, ఇంకొక two hours one and half hour time ఇస్తే ఈ వీడియో కూడా చేసి మీకు అప్లోడ్ చేసేస్తాను. Love you all, thank you.